నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని సర్కిల్ కార్యాలయంలో సిఐ సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ పెన్నా నది పరివాహక ప్రాంతంలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నట్లు సమాచారం వచ్చిందన్నారు దీంతో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బందితో కలిసి మెరుపు దాడులు నిర్వహించినట్టు తెలిపారు ఈ దాడుల్లో ఒక ట్రాక్టర్ రెండు టిప్పర్లు ఒక హిటాచి యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నామని సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేశామని ఆయన పేర్కొన్నారు అక్రమంగా ఇసుక తవ్వకాలకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈ కార్యకలాపాల ద్వారా సంపాదించిన ఆస్తులను కూడా ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకునేలా చర్యలు తీసుకుంటామన్నారు కోవూరు పోలీసులకు ప్రజల సహకారం అవసరమని ఎవరైనా ఇలాంటి అక్రమాలు చేసే వారిపై సమాచారం ఇచ్చినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు తీస్తున్నట్టుగా మాకు సమాచారం రావడం జరిగింది ఇమీడియట్ గా మా ఎస్ఐ గారు సిబ్బంది అక్కడికి వెళ్ళి అక్కడ ఒక టిపరు అదేవిధంగా ఎక్స్పేట్ చేసేటువంటి మిషన్ చేయడం జరిగింది వాళ్ళ మీద కేసు నమోదు చేశాం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి ఇప్పటి వరకు నమోదు చేయడం జరిగింది ఈ ఏరియాలో అయితే ప్రభుత్వ ఉచిత ఇసుక పాలసీ ప్రకారం స్థానిక అవసరాలకి ట్రాక్టర్ల ద్వారా తోలుకునేటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరగదు కానీ అనుమతించినటువంటి సమయాల్లో అనుమతించినటువంటి ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళు ఇసుక తీసుకెళ్ళాలి కొంతమంది ప్రజలు తెలియక ఉచిత ఇసుక మా ఇంటికే కదా తీసుకొని పోతున్నామని ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి తీసుకెళ్లేదు అది కరెక్ట్ కాదు మీరు స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి ఎక్కడైతే ఐడెంటిఫై చేశారో రీచ్లు ఆ ప్రదేశాల నుంచి మాత్రమే తీసుకోవాలి ఇది కూడా తెలుసుకొని అనవసరంగా మీరు కేసుల్లో ఎదుర్కొని ఇబ్బంది పడద్దు అని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు తెలియజేయడమే తిరుకూరుపేట మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక ఇసుక మట్టి లేదా తువ్వ ఈ పేర్లతో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేసిన అక్రమంగా మైనింగ్ చేసిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేసి దాని మీద వాళ్ళు సంపాదించినట్టు అయితే వాళ్ళ ఆస్తులు సీజ్ చేయించే వరకు కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ఈ మండలాల్లో ఎవరైనా ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మాకు సమాచారం అని చెప్పి ప్రజలందరినీ కూడా మేము సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం గవర్నమెంట్ ఇచ్చిన పరిమితుల మేరకు గవర్నమెంట్ ఉచిత ఇసుక పాలసీ మేరకు అనుమతించిన ప్రదేశాల్లో స్థానిక అవసరాల కోసం ఇసుక తీసుకువెళ్లొచ్చు అలా కాకుండా ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకి వేరే ప్రదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉంటే దయచేసి ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం పెద్ద అమ్మాయి లాగే చిన్నమ్మాయి అమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్ గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా అవును వాళ్ళిద్దరు నా రెండు కళ్ళతో సమానం మరి ఇంకేం అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లో చేసిన ఇన్వెస్ట్మెంట్ తోనే మన పెద్ద అమ్మాయి పెళ్లి చేసాం అవునుగా మరి అలాగే చిన్న అమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ లో మళ్ళీ ఇంకా చేద్దాం అంటావా మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ హలో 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 సార్ హాయ్ సార్

i'm law please subscribe to n3tv